ఓకేనా అన్న?
ఓకే చెప్పండి.
మీ పేరు?
నిమ్మగడ్డ నాగేశ్వరరావు అండి.
ఇప్పుడు గన్నవరం నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారండి నెక్స్ట్ ఎలక్షన్లో?
ఏం చెప్తారు సార్, వాటర్ అటు ఇటు అంటున్నారు, గ్యారెంటీ చెప్పలేము.
ఉమ్,
ఇటు వరకు అంటే వంశీ గారికి అది గ్యారెంటీగా ఉండేది, ఇప్పుడు ఈసారి అటు ఇటుగా ఉంది సార్, చెప్పలేము.
ఉమ్, అటు ఇటుగా ఉంది. ఇప్పుడు రాష్ట్రంలో ఏ ప్రభుత్వం రాబోతుందండి?
జగన్ గారు ysrcp వస్తుంది అనుకుంటున్నాను.
టీడీపీనా ysrcp? జగన్ గారు పెట్టిన పథకాలన్నీ బాగున్నాయా, మీకు అందుతున్నాయా?
అది అందమట్టేనండి గ్యారంటీ. లేబర్ మాత్రం ఓట్లు వేస్తారండి, అది మాత్రం అనుకుంటున్నారు.
ఉమ్,
ఏది డ్వాక్రా వాళ్ళు, మహిళా మండలి వీళ్ళంతా జగన్ గారు వచ్చినాక మా దగ్గర జేబులో డబ్బులు ఉంటున్నాయి, ఇంట్లో డబ్బులు ఉంటున్నాయి, మా పొజిషన్ బాగోద్ది.
ఉమ్, ఉమ్,
ఇటువరకు అయితే డబ్బులు గిబ్బులు లేక బాధపడేవాళ్ళు టాక్ వచ్చింది లేడీస్లో టాక్ వచ్చిందంటే జగన్ గారే గెలుస్తారు, కొద్దిగా తగ్గినా సరే ఆయనే గెలుస్తారని ఉంది.
ఉమ్, ఉమ్. బటన్ నొక్కి ఉచిత పథకాలు ఇస్తున్నారు కానీ అభివృద్ధి లేదంటున్నారు, దానివల్ల మీ గురించి
అభివృద్ధి అంటే అండి, ఆయన రాష్ట్రంలో అసలు ఆర్థిక పరిస్థితులు లేవని కొందరు అనుకుంటున్నారు. కొందరు ఏంటంటే పథకాలు ఉన్నాయో లేవో, బోళ్ళు పెడతలేదో దొబ్బుతున్నారు అని టీడీపీ నాయకులు అంటున్నారు అన్న ఉద్దేశంతో ఆయన బురద చల్లుకుంటుంది తప్ప రాజకీయ నాయకులు అసలు యాక్చువల్ ఎవరికి తెలుసు సార్, ఎవరికి తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమి రావట్లేదు, ఇప్పుడు ఉన్న కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి, రాష్ట్రానికి ఏ కంపెనీలు రాలేదు అని చెప్తున్నారు కదా నిరుద్యోగ యువత, దాని గురించి?
దాని గురించి అంటే ఎంప్లాయీస్ నిరుత్సాహం కొంత ఉన్నారండి.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఆ నిరుత్సాహం ఉండి ఎంప్లాయీస్ కూడా కొంత 10,000 చొప్పున ఏదో రాయితీలు ఇస్తున్నాడు కదండి, అది కూడా కొంత పనిచేస్తుందని అనుకుంటాం జనాలు.
ఉమ్, ఉమ్.
అంతేగాని
రైతులకు కూడా మాకు ఇదివరకు డబ్బులు త్వరగా వచ్చేసాయి, ఇప్పుడు ఎవరికి రావట్లేదు త్వరగా అని చెప్తున్నారు కదా, రైస్ మిల్లులు తోలినాయి.
కొందరు ఆ విధంగా ఏంటంటే ఇప్పుడు రెండు పార్టీలు ఉన్నాయి కదా సార్, ఒక పార్టీ మీద పార్టీ బురద చల్లుకుంటుంది.
ఉమ్.
అంతేగాని రాష్ట్రంలో డబ్బులు లేవని వాళ్ళే అంటున్నారు.
అది నిజం కాదంటారా?
నిజం కాదండి. కాకపోతే ఏంటంటే ఒక విధంగా మరి రాష్ట్రంలో బడ్జెట్ లేనప్పుడు ఏం చేస్తారు ఆయన?
ఉమ్.
అది కూడా కొందరు ఆలోచిస్తున్నారు, కొందరు మాత్రం నిజంగానే రైతులకి సకాలంలో అనుకున్న ప్రకారం విత్తలేదు, డేటులు చెప్తున్నారు అనేది కొంత.
మీరేం చేస్తారండి జాబు?
నేను వీడియో చేసి రిటైర్డ్ అయిపోయాను.
ఏంటండి? ఓహో.
వీడియో విలేజ్ డెవలప్మెంట్ ఆఫీసర్గా పనిచేసి 2007 రిటైర్డ్ అయిపోయాను, Retired employee.
ఓకే ఓకే అండి. ఇప్పుడు యార్లగడ్డ వెంకటరావు గారు పోటీ చేస్తున్నారు కదా ఇక్కడ లోకల్లో.
ఆయనకి తగ్గొచ్చు సార్, ఎందుకంటే ఇటువరకు అంత ట్రెండ్ రాదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వంశీ గారు చాలామందికి హెల్ప్ చేశారండి ఇక్కడ గన్నవరం కాన్స్టిట్యున్సీలో.
ఉమ్,
అంటే ఎమ్మెల్యే గారు కాకముందు ఎమ్మెల్యే అయినాక కూడా జబ్బు కానీ, ఎవరికైనా ఆర్థిక పరిస్థితులు కానీ, ఎడ్యుకేషన్లో కానీ ఆయన ఆర్థికంగా చాలామందికి హెల్ప్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎక్కడైనా అక్కడైనా జగన్ గారిని చూసే ఓట్లు వేస్తారంటారు అయితే.
జగన్ గారిని చూశాను కాదండి, ఎమ్మెల్యే కాడ వ్యక్తిగతంగా కూడా కొంత ఉంది,
వ్యక్తిగతంగా కూడా వేస్తారు.
కొంత మరి
ఉమ్. ఇప్పుడు వెంకటరావు గారికి ఇక్కడ సొంతంగా ఇక్కడ ఏమీ లేదంటారా ఇల్లు?
లేకండి అంటే ఉన్నానండి, అటు ఇటు కాడ ఉంటారు. కాకపోతే ఏంటంటే వంశీ గారికి కొంచెం హోల్డింగ్ ఉందండి, మంచి పేరుంది.
హ్మ్. ఎక్కువ మంచి పేరుందండి.
ఎందుకంటే ఆర్థికంగా బాగా మంది సహాయం చేశాడు, ఆపరేషన్లకు కానీ వీటికి కానీ ఆర్థికంగా చాలా హెల్ప్ చేశాడు.
హ్మ్. హ్మ్.
కొన్ని కాడ గవర్నమెంట్ సైట్లు కాడ కొన్ని తీసేయాలి పీకేయాలి అన్నది కాదు, లేబరీ ఉంచాలని కూడా ఆయన నిలబడి కొన్ని ఇళ్ళు కాడ పేక్ కాకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి కేసరపల్లిలో.
హ్మ్. అదే వెంకట్రావు గారు కూడా వ్యక్తిగతంగా చాలా మంచివాళ్ళు. ఈసారి ఆయనే వస్తారని చెప్తున్నారు.
మంచివాళ్ళు కాదు, ఆర్థికంగా డబ్బులు ఉన్నానండి, హెల్పింగ్ చేసేది జనాల్లో మాత్రం పాతుకుపోయి ఉన్నారండి.
హ్మ్.
వంశీ గారు బాగా పేరు సంపాదించుకుని ఉండాలి.
హ్మ్.
అది అంటే ఇద్దరు సోదరుసే అనుకోండి, లేబర్లు ఎట్లుందో చెప్పండి
హ్మ్. హ్మ్. సో, అయితే వాళ్ళే గెలవచ్చంటారు.
అనుకుంటాం జనాలు, కానీ మనం ఎడ చెప్పగలం వాటర్స్.
హ్మ్. అదే. అదే. Okay sir.
అదే అది.
Thank you.
ATV అండి.
Okay sir. నేను అడుగుతాను. అయ్యా మీ పేరు?
ప్రసాద్.
ఏం చేస్తారు మీరు?
రిక్షా బండి.
ఆ! జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది మీకు?
బాగానే ఉంది.
హ్మ్. అన్ని పథకాలు వస్తున్నాయి మీకు?
వస్తున్నాయి.
అదే మీకేమేమి వస్తున్నాయి?
మాకు పెన్షన్ వస్తుంది, ఇళ్ళ స్థలం వచ్చింది.
హ్మ్. టీడీపీ వస్తే బాగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు కదా! ఇప్పుడు మీరు ఎవరికేస్తున్నారు ఓటు?
ఏం కావాలి మాకు? కాదండి, పేదవాళ్ళకి అభివృద్ధి ఏం
మేము టీడీపీకి చెయ్యం.
హ్మ్.
కావాలి? మాకు పొలాల రేటు అమ్మాలా లేకపోతే పొలాలు ఏమైనా పెరిగిపోవాలి మాకు?
హ్మ్. ysrcp. హ్మ్. మీకు అన్ని పథకాలు వస్తున్నాయి. ఇంకేంటి మరి?
ఇంకేముంది, ఇంత బాగానే ఉంది.
హ్మ్. అన్ని పథకాలు బాగున్నాయి మీకు. ఇప్పుడు యార్లగడ్డ వెంకట్రావు గారు పోటీ చేస్తున్నారు కదా! ఇప్పుడు ysrcp నుంచి వంశీ గారు వస్తున్నారు. వీళ్ళిద్దరు బట్టి ఓటేస్తారా? పార్టీని చూసి ఓటేస్తారా?
పార్టీని బట్టి వేస్తారు ఓట్లు,
హ్మ్.
పార్టీకి వేసుకుంటాం.
హ్మ్. ఇక్కడ లోకల్ వాళ్ళు ఏం కాదు.
లోకల్ ఏం కాదు.
హ్మ్. అభ్యర్థులు ఏం కాదు. అంతా జగన్మయం. Okay sir.
ఆయన వచ్చి ఆయన గాలి మీద రటమే.
మరి ఆయనతో పని కానీ మాకు వీళ్ళతో పని ఉంది.
హ్మ్.
సీఎం కుక్కలు నిలబెట్టిన వేస్తాం.
అవును.
హ్మ్. Okay sir. Thank you.
ఇప్పుడు వేస్తాం వేస్తాం, తప్పే ఉందా?
Vamsi కాకుండా కుక్కను నిలబెట్టినా లేచేస్తారండి ఓట్లు, అది లెక్క.
అది.
మీ పేరు?
నా పేరు నాని అండి.
ఈ గన్నవరం నియోజకవర్గంలో ఏ పార్టీ గెలుస్తుంది?
ఏది గెలిచి చెప్పలేమండి, అటు ఇటు ఉంది.
హ్మ్.
ఇంకా టికెట్ డిసైడ్ అవ్వలేదుగా.
ఓకే. ఓకే. ఇది జగన్ గారి పథకాలన్నీ అందుతున్నాయి మీకు?
అంతే.
మీరేం చేస్తారండి?
నేను లారీ డ్రైవర్ని.
Lorry driver. అదే మీకేమన్నా వస్తున్నాయా నవరత్నాల్లో?
మాకేం రావట్లా ప్రస్తుతం, మాకు లేవు మాకు వయసు చాలదు పేటల.
హ్మ్. ఏ పెట్టుకోలేదా మీరు? ఆహా! ఓకే.
మాకు 45 ఏళ్ళు రాలే మా ఆవిడకి, మాకు ఏ లేదు, అవకాశం లేదు.
హ్మ్. ఇప్పుడు గన్నవరం నుంచి యార్లగడ్డ వెంకటరావు గారు, వంశీ గారు పోటీ చేస్తున్నారు కదా! ఎవరు గెలవచ్చు?
ఇంకా డిసైడ్ అవ్వలేదుగా.
యార్లగడ్డ గారు డిసైడ్ అయిపోయారు కదా!
మరి అది చెప్పలేం,
అదే వైసీపీ నుంచి ఎవరన్నా వస్తే వీళ్ళిద్దరిలో ఎవరు గెలవచ్చు?
పార్టీని బట్టి మనిషిని బట్టి ఉంది.
మనిషిని బట్టి. మనిషిని బట్టే కానీ పార్టీని బట్టి ఏం కాదు. హ్మ్.
అంటే పార్టీని బట్టి అంటే పార్టీ పైన జగన్ వస్తాడు.
టోటల్గా ఆంధ్రప్రదేశ్లో జగన్ వస్తారు.
పక్క
ఎన్ని సీట్లు గెలవచ్చు?
ఒక 100 రావచ్చు.
100 రావచ్చు. ఇప్పుడు జనసేన టీడీపీ కలిసి వస్తున్నాయి కదా, దానివల్ల జగన్కి సీట్లు ఏమైనా తగ్గమంటారా?
కలిసి ఎందుకు తగ్గుతాయి? మొన్న 150 వచ్చింది, ఒక 50 తగ్గుతాయి.
50 తగ్గుతాయి.
సరే ఎగ్జాంపుల్గా తప్పేం
జగన్ గారి అన్ని సంక్షేమ పథకాలే కానీ అభివృద్ధి లేదంటున్నారు.
అందుతున్నాయి, అందేవాళ్ళకి అందరూ అందుతున్నాయి అండి. అందరూ తింటున్నారు, తిడుతున్నారు.
అభివృద్ధి ఏమి లేదంటున్నారు.
అభివృద్ధి అంటే ఏం చేయాలి? కరోనా వచ్చింది, ఏం చేయమంటావు?
అంటే అదే రోడ్లు కానీ ఉద్యోగాలు కానీ.
2 ఏళ్ళు కరోనా వచ్చింది సార్, అది మీకు తెలీదా? మరి మీరు కూడా అడుగుతున్నారు. మీరు అడగాలి బాధ్యత అనుకో. 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, ఒక్క నా కొడుకు అప్పుడేటప్పుడు మీరు చెప్పండి, వ్యాక్సినేషన్ ఉన్నాడా? తెలంగాణలో ఎంతమంది చచ్చిపోయారు? నాకు భయం లేదు, దడవాల్సిన పని లేదు, ఎవరికి మేము ఇది అవ్వాల్సిన పని లేదు.
టోటల్గా జగన్ ప్రభుత్వం బాగుందంటారు మీరు.
బాగుంది, చేస్తాడు. ఈసారి వస్తే బాగుంటుంది.
Okay sir, okay sir, thank you.
ఇంకా ప్లాట్లు ప్లోట్లు అన్నీ పని అయిపోతాయి ఆయన వస్తే. వీళ్ళు వస్తే మొహం చెబుతుంది, నా దడవాల్సిన పని లేదు.
Okay sir అయితే.
టీడీపీ వస్తే తలానే అయిపోతుంది, పని అవ్వదు. మా ఊళ్ళో ప్లాట్లు 4000 ప్లాట్లు అయిపోయింది. మరి అది ఇచ్చేసాడు ఆల్రెడీ, అవి కట్టుకోవాలి మరి.
ఇచ్చే ఉన్నాయి ఇంకా.
చెప్తున్నా, 4000 ప్లాట్ ఇచ్చాడండి. మరి అటు లోన్లు ఫోన్లు కావాలిగా. మరి గవర్నమెంట్లో ఉంటే లోన్ వద్దు. మరి ఇంకా ఈ గవర్నమెంట్ పోతే ఎక్కడ అయిపోతాయిగా అది.
ఓకే సార్ అయితే. పేరు
chandrababu.
ఎలా ఉంది సార్ గన్నవరం అభివృద్ధి?
ఎన్నో ఏ క్లాస్ ఉన్నాయి. వంశీ గారు బాగా చేస్తున్నారు. ఎవరికి వెళ్ళినా, ఏ చిన్న లేబర్ వెళ్ళినా అందరికీ ఏ క్యాస్ట్ వెళ్ళినా చేస్తారండి, అది డౌట్ లేదు.
గన్నవరం నియోజకవర్గంలో యార్లగడ్డ వెంకటరావు గారును వంశీ గారు వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు కదా, వీళ్ళిద్దరు ఎవరు గెలవచ్చు?
వంశీ గారు అండి, వంశీ గారు ఎందుకంటే ఫస్ట్ నుంచి వంశీ గారు. ఆయన మొన్న వైసీపీలో ఉన్నాడు, ఏ తెలుగుదేశం వెళ్ళాడు, ఎట్ట ఓటేస్తారండి వంశీ గారు. ఇప్పుడు క్యాస్ట్ ఫీలింగ్ ఉండదు ఆయనకి, ఏ పార్టీ ఫీలింగ్ ఉండదు, ఎవరికైనా ఓటేస్తారు ఆయన.
వైసీపీలో ఉన్నా కానీ అభివృద్ధి జరగట్లేదు, అందుకే నేను ఈ పార్టీలో నుంచి వెళ్తాను.
ఏమంటే అభివృద్ధి అంటే ఈ బజార్కి అండి, అభివృద్ధి ఏంటి చూపిస్తాను. అభివృద్ధి అంటే నాకు 1,50,000 వచ్చినాయండి, నాకు లక్ష రూపాయలు వచ్చినాయండి. కరోనా టైంలో ఎవరండి ఏ సీఎం అని, ఏ pawan kalyan, ఏ chandrababu వచ్చారా? జగన్ గారు ఎంతమంది వచ్చి అది ఎలాగొచ్చి తంటారండి, ఎవ్వరు రాలేదండి అసలు. కరోనా టైంలో అసలు దేవుడు అసలు జగన్ గారు, వంశీ గారు అసలు కరోనా టైంలో అసలు ఎవడు ఒక ఈయన ఒక ఆయన ఒక రాజు, ఈ ఊరు మొత్తం ఆయన చేశాడు.
మీరేం చేస్తారండి జాబు?
నేను లారీ డ్రైవర్ను,
Lorry driver.
Lorry driver.
మీకు ఈ పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
నాకు రైతు భరోసా వచ్చింది. అమ్మ ఒడి రాలేదండి. రైతు భరోసా, ఆసరా, చేయూత వచ్చింది, డ్వాక్రా వాళ్ళకి వచ్చినాయి.
ఇప్పుడు టీడీపీ వస్తే అభివృద్ధి జరగదంటారేంటి?
జరగదండి. అది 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 ఒక వర్గం వస్తుందండి, అందరికీ ఎవరండి ఇది అందరికీ. అది కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ఏం లేదు, అందరికి ఇస్తారండి ఇది.
జగన్ అంటే వ్యతిరేకత ఉంది, ఈసారి వచ్చేది మే టీడీపీనే అని చెప్తున్నారు కదా మరి.
అవన్నీ ఉట్టి మాటలు. కడుపులో ఉందండి ఎవరికైనా, ఆడవాళ్ళు కానీ. ఇప్పుడు మీ ఏమంటే నీ రూపాయి తిన్నాను, మీది ఆ రూపాయి నేను విలువ బట్టలు నొక్కుతారు.
అదేనండి, జగన్ గారు బటన్ నొక్కి అన్ని ఉచిత పథకాలు అని చెప్తున్నారు కదా.
ఏమండి అసలు ఎంత డబ్బు అండి అసలు చెప్పండి మీరు అందరూ, మీకు తెలుసు.
అదే అన్ని ఉచిత పథకాలే కానీ అభివృద్ధి లేదని చెప్తున్నారు సార్.
అభివృద్ధి ఎందులే అండి. వైజాగ్ చూడండి, విజయవాడ చూడండి, ఎంత అభివృద్ధి. కేసరపల్లి చూడండి, ఇలా కాలేజీలు కేసరపల్లి ఎంత అభివృద్ధి చెందిందో, ఇలా ఎంత అభివృద్ధి చెంది మా కేసరపల్లి. రూపాయి రూపాయి బాగుందో, లేబర్ బాగా పడుతున్నారు. తెలుగుదేశం వస్తుంది అంతా ఉండేవాళ్ళు తప్ప మా యస్మలో లేబర్ బతకరండి.
ఓకే, టోటల్గా అయితే మీరు జగన్ గారే గెలుస్తారంటారు.
గ్యారంటీ, నమ్మకం. వంశీగారికి వెళ్తారండి.
Okay, thank you.
Okay, thanks sir.